మనకు సంతానంగా ఎవరు జన్మిస్తారో తెలుసా? మనకి పూర్వజన్మలో సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో మనకి సంతానం రూపంలో జన్మిస్తారు. మనకు పుట్టే సంతానాన్ని మన శాస్త్రాలు 4 రకాలుగా విభజించాయి. అందులో మొదటిది రుణానుబంధం. గత జన్మలో మనం ఎవరి వద్దైనా రుణం తీసుకుని ఉండవచ్చు, లేదా ఎవరో ఒకరి ధనాన్ని నష్టపరిచి ఉండవచ్చు. అటువంటి వాళ్ళు మనకి సంతానం రూపంలో జన్మించి ఏదైనా వ్యాధి రూపంలో వచ్చి మీ వద్ద ఉన్న పూర్తి ధనం ఖర్చు అయ్యే వరకు ఉండి ఆ పాత ఖర్చులు సరిసమానం అయ్యే వరకు మనతోనే ఉంటారు. రెండవది శత్రువులే పుత్రులుగా జన్మించడం. మన పూర్వజన్మలో శత్రువులు మనపై వారి కక్షను తీర్చుకోవడానికి మన ఇంట్లో సంతానం రూపంలో తిరిగి పుడతారు. అలా పుట్టి తల్లిదండ్రులతో పెద్దయ్యాక కొట్లాట్లు, నానా గొడవలు చేస్తారు. ఎల్లప్పుడూ తల్లిదండ్రులను నానా యాతన పెడుతూ వాళ్ళ పరువు తీసి వాళ్ళను ఏడిపిస్తూ వీళ్ళు ఆనందపడుతూ ఉంటారు. మూడవ రకం పుత్రులు తటస్థ పుత్రులు. వీళ్ళు ఒకవైపు తల్లిదండ్రులకు ఎటువంటి సేవ చేయరు, మరోవైపు వాళ్ళను సుఖంగా కూడా ఉండనివ్వరు. వీళ్ళు తల్లిదండ్రులను వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేసి వెళ్ళిపోతారు. నాలుగవ రకం పుత్రులు సేవా తత్పర పుత్రులు. గత జన్మలో మీరు ఎవరికైనా బాగా సేవ చేసి ఉండవచ్చు. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మీకు కొడుకు లేదా కూతురి రూపంలో ఈ జన్మలో వస్తారు. మీరు మీ గత జన్మలో ఎవరికైనా సేవ చేస్తే ఈ జన్మలో మనకి ముసలితనంలో మనకు సేవ చేస్తారు. లేకపోతే మనకు వృద్ధాప్యంలో గుక్కడి నీళ్లు పోసేవారు కూడా మన వద్ద ఉండరు. కాబట్టి ఇప్పటి నుంచి మీకు సాధ్యమైనంత వరకు మీ తోటి వారికి సహాయపడండి.